CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. గీత కుల ఉపకులాలకు రిజర్వ్ చేయబడిన మద్యం షాపుల కేటాయింపు లాటరీ విధానంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో సోమవారం డిఆర్డీఏ సమావేశపు మందిరంలో నిర్వహించారు. గీత కుల ఉపకులాల వారికి కేటాయించబడిన 10 మద్యం షాపులకు గాను పెద్దపంజాని షాప్ మినహా మిగిలిన 9 షాపులలో Chittoor municipal corporation, Nagari municipality, Palamaner municipality, Punganur municipality, Chittoor rural మండలము, గుడిపల్లి మండలము, పాలసముద్రం మండలము, వికోట మండలం, వెదురుకుప్పం మండలము షాపులను కేటాయించారు. ఈ లాటరీ ప్రక్రియ కార్యక్రమంలో excise deputy commissioner T Vijayashekar, excise superintendent Srinivas, సంబంధిత అధికారులు, దరఖాస్తుదారులు తదితరులు పాల్గొన్నారు.
గెజెట్ నెంబర్ 1 12 అండి. సక్సెస్ఫుల్ అప్లికెంట్ 12. బి నాగరాజు అండి. R1 అండి.
For the first time in the history of Andhra Pradesh, Prohibition and Excise Department has given a certain reservation to గీత కులాలు రిటైల్ లిక్కర్ షాప్స్. దీనిలో భాగంగా గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. డిస్ట్రిక్ట్ సెలక్షన్ అథారిటీ పర్మిషన్ అంటే జిల్లా కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ సెలక్షన్ అథారిటీగా ఉంటారు. చిత్తూరు జిల్లాకు సంబంధించి గజెట్ నోటిఫికేషన్ ద్వారా వారి అనుమతితో జిల్లా district prohibition and excise officer Chittoor gazette notification ఇవ్వడం జరిగింది. ఈరోజు డ్రాలా ప్లాట్స్ జరగడం జరిగింది యాజ్ పర్ షెడ్యూల్. చిత్తూరు జిల్లాలో గీత కులాలకి 10 షాపులు నోటిఫై చేయడం జరిగింది. ఈ 10 షాపులకు గాను 81 అప్లికేషన్లు వచ్చినాయి. అంటే యావరేజ్గా ఒక షాప్కి వచ్చి 8 applications at the ratio 1:8 applications రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి క్యాండిడేట్స్ని సెలక్షన్ చేయడం జరిగింది. ఈ పాలసీలో ఒక షాపు ఒక వ్యక్తికి, అట్లాగే సబ్ కులాల మధ్య కూడా రేషియో కూడా డివైడ్ అయ్యింది. సెలక్షన్ జరిగిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ సెలక్షన్ అప్లికేషన్ జరిగింది, ప్లస్ రిజర్వ్ 1 రిజర్వ్ 2 కూడా అప్లికేషన్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఒక షాపుకు మాత్రం district selection authority district collector గారు హోల్డ్లో ఉంచారు. సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి క్లారిఫికేషన్ కోసం డౌట్ ఉంటే కాల్ ఫర్ చేయడం జరిగింది. ఆ క్లారిఫికేషను సాటిస్ఫాక్టరీగా వస్తే అది జిల్లా కలెక్టర్ డిస్ట్రిక్ట్ సెలక్షన్ అథారిటీ అనుమతితో ఆ షాపుకు సంబంధించి ఫైనల్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ షాపుకు సంబంధించి ఫైనల్ డెసిషన్ పెండింగ్లో ఉంది.